ప్రతి ఒక్కరూ తప్పకుండా పారిశుద్ధ్య కార్మికులకు సహకరించాలి. రోడ్లపై చెత్త కనిపించకూడదు. MPDO Lakshmi Shankar. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున ఉదయం పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ లక్ష్మీశంకర్, డిప్యూటీ ఎంపీడీఓ బాలాజీ కుందుర్పి మండల కేంద్రంలోని పరిసరాలను పరిశీలించి అలాగే ఎంఆర్సి కార్యాలయం ఆవరణ ముందు భాగంలో ఉన్న కూరగాయల మరియు వివిధ దుకాణదారుల వద్ద మాట్లాడుతూ తప్పకుండా పారిశుద్ధ్య కార్మికులకు సహకరించి మీరు తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా ఉంచుకొని పారిశుద్ధ్య కార్మికులు బండితో వచ్చినప్పుడు వారికి చెత్త అందజేసి సహకరించాలని, అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం, రోడ్లపైన వేయడం, మురికి కాలువలో పడవేయడం చేస్తే అందుకు సంబంధించిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని, కావున ప్రజలు సహృదయంతో సహకరించి తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడానికి అలాగే పారిశుద్ధ్య కార్మికులకు సహకరించి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని తెలియజేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.